Om Shanti Shanti Shanti. May Lord save the child in Christ. ప్రేమ బలి ఇది ఘోర కలి, ప్రేమ బలి ఇది ఘోర కలి. ఎంతటిదో ఈ క్రూర విధి, ఎవ్వరిదో పాపమిది. ప్రేమ బలి ఇది ఘోర కలి, ప్రేమ బలి ఇది ఘోర కలి.
ఒరే మాధవ, నీ చిన్నప్పటి నుంచి మీ నాన్నగారు నీ ఫోటోలన్నీ సేకరించి అంటించారు. నీ పెళ్లి ఫోటో కూడా అంటించాలని ముచ్చట పడుతున్నారు. ఆయన చెప్పినట్లు వినరా పిచ్చి వెధవా.
అలెగ్జాండర్, అలెగ్జాండర్!
ఏమిటా పిలుపు, ఏమిటా పొగరు?
నా ఒక్కగానొక్క కొడుకును బలి తీసుకున్న ఉత్తరాలు, మీ అమ్మాయి మా అబ్బాయికి రాసిన ప్రేమ లేఖలు నీ మొహన కొడదామని.
అలాగా, ఒక క్షణం
నాన్నగారు, నిండు ప్రాణాలు బలైపోయినా కూడా ఇంకా మీ పట్టుదలలో తగ్గలేదా?
నువ్వు అనవసరంగా ఇందులో జోక్యం కలుగు చేసుకోకు.
పో లోపలికి.
డాడీ, నా మాట వినండి.
షడప్, నీకు తెలియదురుకో. నీ కొడుకు నా కూతుర్ని ఏ ఆయుధాలతోనూ చంపలేదురా, ఈ ప్రేమలేఖలతోనే చంపాడు. ఈ విషసర్పాలతోనే కాటు వేయించాడురా.
అమ్మో చల్లాయి చల్లాయి చల్లమ్మా.
అన్నయ్య,
ఎంత కష్టం వచ్చి పడిందే నీ కోపం వీడికి. ఈ దేశంలో ఇంతమంది ముదరసం వాళ్ళు ఉండగా ముదరసము దేవుడు నీ కొడుకునే ఎందుకు ఎత్తుకుపోయాడే? బావా, నీకు తల కొరివి పెట్టేవాళ్ళు లేకుండా పోయాడు బావా.
పాపం ఊళ్ళో ఎప్పుడు బయలుదేరావో ఏమిటో. లోపలికి వెళ్ళి కాఫీ తాగు.
ఒరే గణపతి,
హాయ్ అయ్యి బాబు, మళ్ళీ అడగాలే. అయ్యి బాబు, తల్లి కాదండి పిల్లండి.
అయితే ఏంటంట, నాకు పిల్లకి తల్లికి తేడా తెలదంటావా? సపోజ్ ఇప్పుడు నా శత్వరం ఎక్కువైందంటావా?
అది కాదండి బాబు, తల్లిని రూట్లో ఎట్టారు కదా, మళ్ళీ పిల్ల ఎందుకు అని.
ఒరే సచ్చు సన్నాసి, తల్లిని కాడు రమ్మంటుంది, పిల్లని ఊరు రమ్మంటుంది.
హాయ్,
తల్లి రేషన్ కార్డు రద్దయిపోయింది, పిల్లకి ఓటక్కు వచ్చేసింది.
అయితే మీ పని మీద మీరు ఉండండి, నా పని మీద నేను ఉంటాను.
ఎల్లు
హాయ్.
పూ పాపు అంటే నువ్వు పూజకి పనికొచ్చే పువ్వు అన్నమాట. అవును, ఈ విషయం నీకు మీ అమ్మ చెప్పలేదా? పోలే, రేపటి కాడి నుంచి దాని ముచ్చట్లు నీకు చెప్పుద్ది, నీ ముచ్చట్లు నువ్వు దానికి చెప్పచ్చు.
అయ్యగారు,
చూడు, నువ్వు గోవులాంటి దానివి, నేను పావులాంటోని. పూజించినా పూజించకపోయినా గోవు పాలిస్తుంది, పూజించినా పూజించకపోయినా పాము కాటేత్తది. <laughs> ఇది ఇంతే.
బావా చూడు బావా, అటు చూడు బావా, రాబందు రెక్కల్లాగా కిటికీ రెక్కలు కొట్టుకుంటున్నాయి.
ఏమైందిరా? ఏమైందిరా బావా? ఏమైందిరా?
దెయ్యం కట్టించి ఇలాగా కట్టెలు లేచి ఆడుతోంది. దూరంగా పక్క కూతలు వినిపిస్తున్నాయి. నాకు ఆంజనేయ తనకు గుర్తొచ్చి చావడం లేదు. భయంతో చచ్చిపోతానేమో కాస్త భయంగా ఉంది బావా.
అమ్మాయి రాధా, అమ్మా రాధా, రాధా.
అమ్మా రాధా, రాధా, అమ్మా రాధా, ఏమైందమ్మా?
అలెగ్జాండర్ గారు, అలెగ్జాండర్ గారు,
ఇచ్కాక్ గారు.
ఏమిటి పంతులు గారు ఎలా వచ్చారు? ఏం జరిగింది?
ఏం జరగడం ఏమిటండి? నా పిండాకుడు నా మటుకు నేను వీడి షాపులో గడ్డం గీయించుకుంటుంటే మీ అబ్బాయి వచ్చి నా పీక మీద చెంబెట్టి నేను మాధవాచారిని, నాకు పెళ్లి సంబంధం చూస్తావా పింజారీ రథం అన్న చేయి కటకని కొరికేశాడండి.
అవునండి, ఆయన గారికి పిలక ఉండాలంటండి. పిలక తప్ప వేరే షేపు కనిపిస్తే నన్ను చెంబుతో కొడతానన్నారండి.
అనడం ఏమిటండి వీడి శార్థం వీడును, వీడి పీక మీద కత్తి పెట్టి మరీ వీడి చేత క్షవరం చేయించుకున్నాడండి.
అంతేకాదండి, సాయగ్రీవ్ గారికి వచ్చి ఆయన ఒంటి మీద బట్టలు నా మీద ఇసురుకొట్టి నా పంచి నా అంగోత్రం ఇస్తావా సత్తావా అంటూ ఏరేవాడు బట్టలు వేసిపోయారండి.
లైలాకి మజ్నూకి Zoo Lakataka, రాముడికి రావణుడికి Zoo Lakataka, రాజీవ్కి ఎన్టీఆర్కి Zoo Lakataka, హిందీలో అమితాబు Zoo Lakataka, తెలుగులో చిరంజీవి Zoo Lakataka, అలనాటి క్లియోపాత్ర Zoo Lakataka, ఏనాటి పామేలా జూలకటకో, దేనికైనా మ్యాచింగో Zoo Lakataka. బుద్దండ పండితుణ్ణి మూత పదం కనిపెట్ట, దేనికైనా నప్పుతుంది Zoo Lakataka. నువ్వు ఒక్కసారి అని చూసుకో Zoo Lakataka. నాయుడోరి మిద్దె కాడ గడ్డి వాము ఎనకమాల కాకినాడ కాంతమ్మ Zoo Lakataka, చీరకు చెండు సర్దుకుంది Zoo Lakataka. అప్పలమ్మ గుడి కాడ కప్పల కోనేటి కాడ కడవ ముంచబోతుంటే Zoo Lakataka, గోచిపాత జారిపోయిందిర Zoo Lakataka. నిమ్మ చెట్టుకు నిచ్చెనేసి నిమ్మ పళ్ళు కోయబోతే నిమ్మ ముళ్ళు రొమ్ము నాటి Zoo Lakataka, దాని సన్న రైక సగం చిరిగే Zoo Lakataka. రైకెందుకు చిరిగిందని, కొప్పెందుకు చెదిరిందని అత్తమామనడిగితే Zoo Lakataka, ఆ పిల్ల గొల్లు మన్నాదిర Zoo Lakataka. మేడలోనే అలపైడి బొమ్మ నీడనే చిలకమ్మ. మేడ మీద పార్వతమ్మ రోడ్డు మీద దేవదాసు లంగరెక్కటందుతుంది Zoo Lakataka, వాళ్ళ పెళ్ళెట్ట జరుగుతుంది Zoo Lakataka.
మిట్టయనక పుట్టలో నచలి చీమల దండు చూసి తాచు పాములెగిసిందిర Zoo Lakataka, బుస్సుమంటులోన దూరిందిర Zoo Lakataka. అరే బుస్ అరే బుస్ అరే బుస్ బుస్ బుస్. సో ఈ కుర్బానీ పంతులు కనిపెట్టిన Zoo Lakataka నామమును ప్రతిదినము ముమ్మారు స్మరించినచో తక్షణమే స్వర్గస్థులగుదురు. తప తప్పు తప్పు, తక్షణమే వైకుంఠ ప్రాప్తి నొందెదరు. ఎల్లవేళలా ఓం జూలకటకాయై నమః, జూలకటకాయై నమః, లకటకాయై నమః, కటకాయై నమః, టకాయై నమః, కాయై నమః, యై నమః నమః మహ.
అభిమతమో అభినయము ఈ ప్రేమ చతురాతి చతురం. అభిమతమో అభినయము ఈ ప్రేమ చతురాతి చతురం. చలిలో రేగును సెగలే, ఎదలో మోగును లయలే. ఇది పెళ్ళికి పిచ్చికి నడుమ విచిత్రం.
మధుకలశం హిమశకలం మన చెలిమి మధురాతి మధుర.